నేత మీనాక్షి నాయుడు అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. మీనాక్షి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకుడు, ఆదోని నియోజకవర్గపు ఆపద్బాంధవుడు, అన్నదాన ప్రభు అయినటువంటి శ్రీ కొంకా మీనాక్షి నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని మా నాయకుడు అయినటువంటి పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జ్ శ్రీనివాస ఆచారి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని జీవనజ్యోతి ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీనివాసాచారి గారు పదిహేడవ సంవత్సరము మహాపాదయాత్ర, శబరిమల పాదయాత్ర బయలుదేరారు. ఆయన లేకున్నా నేను లేకున్నా లోటు ఉండకూడదు అన్న సదుద్దేశంతో పెద్ద ఆయన అయినటువంటి మీనాక్షి నాయుడు గారి జన్మదినానికి కాదు, ప్రతి ఒక్క కార్యక్రమానికి మీనాక్షి నాయుడు గారు ఎటువంటి కార్యక్రమాలు చెప్పినా సేవ చేయడానికి ముందుండే నాయకుడు మా శ్రీనివాసాచారి గారు. ఆయనకి ఈ మహాపాదయాత్ర పోవడం కూడా పదిహేడవ సంవత్సరము. ఆ దేవదేవుడు అయినటువంటి అయ్యప్ప ఆయనకి ఇటువంటి ధర్మ కార్యక్రమాలు చేసే శక్తిని, భక్తిని, అంగబలాన్ని, అర్థబలాన్ని ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే మా నాయకుడైన మీనాక్షి నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని చేసుకుంటున్న శుభ సందర్భంగా ఆయనకి ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు దక్కాలని ఆకాంక్షిస్తూ, ఆయనకి అష్టైశ్వర్య ఆరోగ్య సిరి సంపదలు కలుగజేయాలని ఆ దేవుణ్ణి మేము ప్రార్థిస్తున్నాము. ఇక్కడికి విచ్చేసిన మండగిరి యూత్ సభ్యులకు, అలాగే అయ్యప్ప స్వామి బృందము వాళ్ళ మిత్రులు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీనాక్షి నాయుడు అన్న గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు మల్లికార్జున, సాయిబాబా నగర్, ఆదోని.
ఓకే, చాలా సంతోషం. ఆ, ఈరోజు CR NEWS వారు మరి జీవనజ్యోతి ఆశ్రమంకు రావడం, ఈరోజు మన ప్రియతమ ఆ, అన్నగారు మరి మాజీ ఆ, ఎమ్మెల్యే గారు శ్రీ కె మీనాక్షి నాయుడు గారు మరి యాభై ఈ డెబ్బై ఐదవ ఆ, బర్త్డే సందర్భంగా మరి జీవన జ్యోతి ఆశ్రమంలో మరి మండగిరి శ్రీనివాసాచార్య గారు మరి బర్త్డే సందర్భంగా భోజన కార్యక్రమాల్ని ఏర్పాటు చేశారు. అది బట్టి మాకు చాలా సంతోషం. అలాగే వారు మరి నాయకుల తరఫున వచ్చినటువంటి తదితరులందరినీ కూడా ఆ, మేము అభినందిస్తున్నాం. ఆ, మరి మన అన్నగారు మరి మీనాక్షి నాయుడు గారు ఈ నూతన సంవత్సరంలో వారు మంచి ఆరోగ్యం పొందుకొని మరి ఇంకా ఆ ప్రజలకు అనేక సేవలు చేయాలని మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మరి ఆయన మీద ప్రేమ అభిమానాన్ని బట్టి మరి మండగిరి శ్రీనివాసాచార్య గారు ఆ వారి కుటుంబంలో ఎవరు బర్త్డే జరిగినా వారు ఇట్లా భోజన కార్యక్రమాల్ని ఆ ఆశ్రమంలో చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. వారిని అలాగే మరి మన నాయుడన్న కుటుంబం గారిని దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకం తండ్రి, కృప కలిగిన నాయన, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ మధ్యాహ్న కాలంలో జీవన జ్యోతి ఆశ్రమం చేస్తూ స్తుతిస్తున్నాం. మా ప్రియమైన నాయకులు అన్నగారు శ్రీ కె మీనాక్షి నాయుడు గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మరి బర్త్డే సందర్భంగా మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మరొక నూతన సంవత్సరం మేము తీసుకొచ్చారు. ప్రభా, ఆయన కావాల్సిన బలము, శక్తి, ఆరోగ్యం దయచేయండి. మరి ఇంకా అనేకులకి ఈ సంవత్సరం ప్రజలకు మేలు చేసే నాయకులుగా ఉన్నట్లుగా సహాయం చేయమని వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డల్ని, వారి సమస్తాన్ని దీవించండి. ఈ విషయంలో మరి మల్లిగిరి మరి శ్రీనివాసాచార్య గారు ఎంతో ప్రేమతో, అభిమానంతో మరి భోజనాలు ఏర్పాటు చేశాడు. ప్రభా, మరి వారిని, వారి కుటుంబాన్ని కూడా దీవించండి. వారి తరఫున వచ్చినటువంటి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ మీరు దీవించమని, ఇక్కడ ఆశ్రమంలో అనాథులు భుజిస్తుండగా ఈ ఆహారం ద్వారా బలము, శక్తి, ఆరోగ్యం దయచేయమని ప్రభు అయిన యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you అన్న. Wish happy birthday. May God bless you abundantly. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Thank you.